లాలించును, తండ్రిలా ప్రేమ.
పిత, పుత్ర, పరిశుద్ధ ఆత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం తల్లిదండ్రులను గౌరవించుదుగాక. పది ఆజ్ఞల్లో నాలుగవ ఆజ్ఞ. పునీత పౌలుడు ఎఫెసీయులకు రాసిన లేఖ ఆరో అధ్యాయము ఒకటో వచనంలో చూసినట్లయితే, బిడ్డలారా తల్లిదండ్రులకు విధేయించటం మీ ధర్మము అని చెప్పబడుతుంది. సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం మూడో అధ్యాయంలో, బిడ్డలారా తండ్రినైన మీ పలుకు నా పలుకులు ఆలింపుడు, మీకు భద్రత కలుగును. ఎప్పుడైతే పిల్లలు తల్లిదండ్రుల మాటకు విధేయిస్తారో వారు భద్రతను కలిగి ఉంటారు. అంతేకాకుండా ఆ బిడ్డలు ఎప్పుడైతే తల్లిదండ్రులకి విధేయిస్తూ జీవిస్తారో దైవభక్తిలో ఎదుగుతుంటారు, దేవుని ప్రేమను చూరగలుగుతుంటారు. దేవుని ప్రేమను ఎలా చూరగలుగుతుంటారు అంటే సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం మూడో అధ్యాయం రెండో వచనంలో, బిడ్డలు తల్లిదండ్రులకు విధేయుండే విధేయులై ఉండవలననేది దేవుని కోరిక. ఈనాడు మన కుటుంబాలు ఎందుకు ఆశీర్వదించబడలేదు, మన బిడ్డలు ఎందుకు అభివృద్ధిలోకి రాలేకపోతున్నారు అంటే బిడ్డలు తల్లిదండ్రులకు విధేయు విధేయులై ఉండవలననేది దేవుని కోరిక. ఏ బిడ్డలైతే తల్లిదండ్రులకు విధేయిస్తారో ఆ బిడ్డల్ని దేవుడు దీవిస్తుంటాడు. దానికి ఉదాహరణగా లూకా శుభవార్త రెండవ అధ్యాయంలో మనం చూస్ మూడో అధ్యాయంలో మనం చూస్తున్నాం. యేసు ప్రభు ఆయన యెరూషలేము దేవాలయంలో తప్పి ఉన్న తరువాత వేద బోధకుల మధ్య బోధిస్తూ తల్లి మరీ అడుగుతుంటుంది, కుమారా ఎందుకు ఇట్లు చేసేది అంటే నా తండ్రి పని మీద నేను ఉండవలెనని మీకు తెలియదా అని అని కూడా అది అయిపోయిన వెంటనే జోజప్ప గారితో మరీ తల్లితో తిరిగి ఆయన తన ఇంటికి ప్రయాణమై తల్లిదండ్రులకు విధేయించాడు. ఈనాడు మన కుటుంబాలలో చూసినట్లయితే పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోతున్నారు. ఎందుకనగా సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం మూడో అధ్యాయం రెండవ మూడో వచనంలో చూసినట్లయితే, తల్లిని ప్రేమించువాడు నిధిని కనుగొన్నట్లే లెక్క. ఈనాడు ఎంతమంది బిడ్డలు తల్లిని ప్రేమించగలుగుతున్నారు? నాలుగో వచనంలో చూసినట్లయితే తండ్రిని ప్రేమించువాడు దీర్ఘ ఐదో వచనంలో తండ్రిని ప్రేమించువాడు దీర్ఘాయుష్మంతుడు. ఈనాడు పిల్లలకి ఎక్కువ ఆయుష్ లేకుండా అకాల మరణాలు చెందుతూ, యాక్సిడెంట్లు పాలవుతూ, చిన్న వయసులోనే మరణాలు చవిచూడడానికి కారణం తల్లిదండ్రులకు విధేయించలేకపోవడం వలన.
నాలుగో వచనంలో చూసినట్లయితే సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం మూడో అధ్యాయం నాలుగో వచనంలో తల్లిదండ్రులను ప్రేమించువాడు తన పాపములకు ప్రాయశ్చిత్తము చేసుకున్నట్లే. ఈ పరిశుద్ధమైన శ్రమల కాలంలో ఉన్న మనం ప్రియమైన యువతి యువకులారా, బిడ్డలారా గుర్తించుకోండి. అందుకే పౌలు గారు ఎఫెసీయులకు రాసిన లేఖ ఆరు ఒకటిలో తల్లిదండ్రులను గౌరవించుట మీ ధర్మం, తల్లిదండ్రులను గౌరవించువాడు భువి యందు చిరకాలము వర్ధిల్లును అంటున్నాడు. మీకు నిండు ఆయుష్ కావాలంటే తల్లిదండ్రులకు విధేయించాలి. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకైన సామెత ఉంది. మనం ఎంత గొప్పవాళ్ళమైనా తల్లిదండ్రుల్ని ప్రేమించడం మర్చిపోకూడదు, తల్లిదండ్రులకి విధేయించడం మర్చిపోకూడదు, తల్లిదండ్రుల్ని గౌరవించడం మర్చిపోకూడదు. సీరాపుత్రుడైన యేసు జ్ఞానగ్రంథం మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూసినట్లయితే తండ్రి దీవెనల వలన పిల్లలు గౌరవం పొందును అంటున్నాడు. తల్లి శాపము వలన బిడ్డల కొంపలు కూలిపోవును అంటున్నాడు. ఈనాడు ఎన్ని కుటుంబాలు దెబ్బతింటున్నాయి, ఎంతమంది దెబ్బతింటున్నారు, బిడ్డలు ఎదుగుతున్నారు కానీ ఆశీర్వాదం లేకుండా తయారవుతున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకే వేమన గారు అంటారు, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ అంటుంటారు. అందుకే ఈ నాలుగవ ఆజ్ఞ మనం ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో మనం పిల్లలు నేర్చుకోవాలి. నేను నా తల్లిదండ్రులను ప్రేమిస్తున్నానా, నా తల్లిదండ్రులకు విధేయిస్తున్నానా, నా తల్లిదండ్రులను గౌరవిస్తున్నానా? అందుకే రెండవ వచనంలోనే చెబుతున్నాడు, తల్లిని తల్లిదండ్రులకు విధేయించడం అనేది దేవుని యొక్క కోరిక. నీవు నేను మనమందరం కూడా తల్లిదండ్రులకు విధేయించడం ద్వారా లేక తల్లిదండ్రులను ప్రేమించడం ద్వారా మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారం అవుతాం. దానికి ఉదాహరణ ప్రభువే తల్లిదండ్రులకు విధేయించి మనకు ఒక సుమాతృకను చూపిస్తున్నారు. అటు జోజప్ప గారికి ఇటు మరియ తల్లికి విధేయించి దైవ కుమారుడై ఉండి కూడా విధేయత చూపిస్తూ సుమారు ముప్పై సంవత్సరాలు ఆయన ఇంటి వద్దనే ఉన్నారు. ఈనాడు మన పిల్లలు ఏ రీతిగా తల్లిదండ్రులకు విధేయిస్తున్నారు? తల్లిదండ్రుల నుండి పొందవలసిన ఆశీర్వాదాలు పొందగలుగుతున్నామా?
లేక తల్లిదండ్రులకు అవిధేయత చూపించి మన కుటుంబాలు శాపాలు పాలు తెచ్చుకుంటున్నామా? ఈ నాలుగవ ఆజ్ఞ ముఖ్యమైన ఆజ్ఞ. అందుకొరకే ప్రతిరోజు మనం ఆత్మ పరిశీలన చేసుకొని, నేను నా తల్లిదండ్రులను ప్రేమించగలుగుతున్నానా? నేను నేను నా తల్లిదండ్రులకు విధేయించగలుగుతున్నానా? నేను నా తల్లిదండ్రులను గౌరవించగలుగుతున్నానా? ఎందుకంటే తల్లిదండ్రులను గౌరవించేవాడు, ప్రేమించేవాడు దీర్ఘాయుష్మంతుడు. దీర్ఘాయుష్ను కలిగి ఉన్నాననేది ఒక్కసారి మనం ధ్యానించుకుంటూ ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో ప్రభు బిడ్డలుగా ఆయన ఆజ్ఞలు పాటించడం ద్వారా మనం ప్రభు మార్గంలో నడవడానికి ప్రయత్నిద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.